10 రోజుల అసెంబ్లీ సమావేశాల అనంతరం ప్రజల్లో, రాజకీయ వర్గాల్లో ఉత్సుకత ఉంటుంది. మా ఎమ్మెల్యే 10 రోజులు పోయినాడు, ఈ 10 రోజులు ఏం చేసినాడు, అసలు నియోజకవర్గం గురించి ఏ రకమైనటువంటి చర్చలు చేసినాడు, ఏం పనులు చేసుకొచ్చినాడు అని ఒక ఉత్సుకత అయితే ఖచ్చితంగా ఉంటుంది. గతంలో ఈ రకమైనటువంటి ఒక సాంప్రదాయం అయితే లేదు, కానీ నేనే కొత్తగా ఈ సాంప్రదాయానికి తెరలేపాలని చెప్పేసి ఆలోచన చేస్తాను. గడిచిన 10 రోజుల అసెంబ్లీ సమావేశాల్లో మన నియోజకవర్గానికి గాను మీకు అందరికీ కొన్ని వాస్తవాలు ఏదైతే డెవలప్మెంట్స్ ఉన్నాయో మీకు తెలియజెప్పాల్సినటువంటి బాధ్యత మా మీద ఉంది. మొదటిగా ఎప్పటి నుంచో ఈ నియోజకవర్గంలో అపరిష్కృతంగా ఉన్నటువంటి 2004, 2009 సంవత్సరాల మధ్యలో ఆ ప్రభుత్వ హయాంలో ఈ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అతిపెద్ద అవినీతి జరిగింది హౌసింగ్లో. దాని కేంద్ర బిందువు కుటాగుళ్ల, తలుపుల మండలం. దాదాపు ఎవరైతే నిజంగా లబ్ధిదారులుగా ఉన్నటువంటి నిరుపేదలకు ఆశ చూపి వాళ్ళకి ఇల్లు ఇస్తామని చెప్పేసి వాళ్ళకు తెలియకుండానే ఆ రోజున ఉన్నటువంటి టెక్నాలజీలో బాగా ఆ రోజు అప్డేట్ లేము మనం ప్రభుత్వం, వాళ్ళ రేషన్ కార్డు తీసుకొని దాన్ని కొంతమంది నాయకులు, కొంతమంది దళారులు, అధికార పార్టీకి చెందినటువంటి నాయకులు, మా నాయకులు కాదు, ఆ రోజు అధికార పార్టీ కాంగ్రెస్ పార్టీ దళారులు కుమ్మక్కయ్యి పేదవాడి నోట్లో కూడు లాగేసుకుని మరీ భోంచేసినారు. వాళ్ళకి రావాల్సినటువంటి ఇళ్ళని అన్యాయంగా వాళ్ళకి తెలియదు, చదువురానటువంటి వాళ్ళు, నిరుపేదలు, కూలికి పోయేటువంటి వాళ్ళు. దాని మీద సబ్సిక్వెంట్గా ఎంక్వైరీ కూడా జరిగింది. రెవెన్యూ రికవరీ యాక్ట్ పెట్టాలని చెప్పేసి కూడా ఆలోచన చేసింది. ఇవన్నీ ఎక్కడ ఉన్నాయో, ఏ కోల్డ్ స్టోరేజ్ పోయాయో తెలియదు. కానీ ఈ రోజున మా ప్రభుత్వం వచ్చిన 10 నెలల 15 నెలల కాలంలో మన ఇంటికి మన ఎమ్మెల్యే అని చెప్పేసి పోతే కొన్ని చోట్ల మాకు ఇప్పటికి కూడా ఆ ఫిర్యాదులు అందినాయి. మాకు ఇల్లు లేదు, మంజూరైందని చూపిస్తూ ఉంది. గతంలో కొంతమంది దీనికి కారణం ఏమని హౌసింగ్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ సంప్రదిస్తే గతంలో ఏదైతే ఈ స్కామ్ జరిగిందో వీళ్ళ పేరు మీద వేరే వాళ్ళు శాంక్షన్ చేయించుకొని బిల్లు అయినట్టు చూపించేసి, బిల్లు అయినట్టు కాదు, బిల్లు చేసుకొని ఇల్లు కట్టేసినట్టు చూపించేసి అధికారులతో కూడా కుమ్మక్కయ్యి, రాజకీయ నాయకులతో కుమ్మక్కయ్యి డబ్బు కాజేసినటువంటి పరిస్థితులు ఈరోజు నేను పేదలకు నిజంగా ఇల్లు లేనటువంటి పేదల్ని కటిక దరిద్రంలోకి తోసేసినటువంటి పరిస్థితులు, వాళ్ళ జీవితాన్ని అంధకారంలోకి నెట్టేసినటువంటి పరిస్థితులు. ప్రభుత్వాలు పేదలకు మంచి చేయాలా, ప్రతి ఒక్కడికి ఈ రాష్ట్రంలో ఇల్లుండల్లా. ఈ రోజున ఈ ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి కూటమి నాయకత్వంలో ఏర్పడినటువంటి కూటమి ప్రభుత్వము హౌసింగ్ పేరే హౌసింగ్ ఫార్ ఆల్ అని పెట్టున్నాం. ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్కడికి ఇల్లు లేనటువంటి ప్రతి ఒక్కడికి ఇల్లు ఉండాలనే ఆలోచనతోనే ఇల్లుని మంజూరు చేసేటువంటి కార్యక్రమం పెట్టింది. ఇటువంటి పరిస్థితుల్లో సందిగ్ధావస్థలో ఉన్నటువంటి వారికి ఎవరైతే వాళ్ళ పేరు మీద తెలియకుండా వేరే వాళ్ళు ఇళ్ళ డబ్బులు కాజేసి ఈరోజున సిస్టంలో వాళ్ళ యూజర్ ఐడి కానీ లేదంటే వాళ్ళది ఆధార్ కార్డు కానీ అప్లోడ్ చేసి చూస్తే లింక్ అయ్యేసి ఆల్రెడీ హౌసింగ్ ఇచ్చినట్టు చూపిస్తూ ఉంది. దీని మీద సంబంధిత మంత్రి గారు, మంత్రి పార్థసారథి గారు, కొలుసు పార్థసారథి గారి దృష్టికి తీసుకోగా, మీకు నిజంగా జరిగి ఉంటే మొత్తం డేటా నాకు ఇవ్వండి, దాని మీద ఎంక్వైరీ చేయించేసి వాళ్ళ మీద చర్యల కథ పక్కన పెడితే చర్యలు తీసుకోమని చెప్పేసి చెప్తున్నాం. కానీ చర్యల కంటే ఎక్కువగా ఆ నిరుపేదలకు ఇల్లు ఇవ్వాలనే ఆలోచనతోనే ఉన్నాము. దీనికి ఏదో ఒక రకంగా మార్గం చూపించమని చెప్పి కోరినాము. 100కు 100% వాళ్ళందరికీ కూడా అర్హులై ఉండి నిజంగా మోసపోయి ఉంటే మాత్రము దీని మీద ఎంక్వైరీ చేయించేసి ఆ డేటా కూడా ప్రజలకు కూడా తెలియజెప్తున్నాం. మీరు ఎవరైనా మోసపోయి ఉంటే మీ అర్జీలు మా చేతికి ఇవ్వండి, గతంలో ఈ రంగం మోసపోయినా మాకు ఇల్లు లేకుండా ఇల్లు చేసేసినారని చెప్పేసి మమ్మల్ని ఇబ్బంది పెట్టినారనేది మాకు కంప్లైంట్ ఇవ్వండి, మీ వివరాలు మాకు ఇవ్వండి. ఆ వివరాల మీద సంబంధిత మంత్రివర్యులు గారు ఒక నివేదిక తెప్పించుకొని అర్హులైనటువంటి వాళ్ళు, మోసపోయినటువంటి వాళ్ళు నిజంగా ఇల్లు లేకుండా ఎవరైనా ఉంటే వాళ్ళకి ఇల్లు మంజూరు చేస్తామని చెప్పేసి కూడా తెలియజేస్తాం. ఇది మొదటిగా ఈ నియోజకవర్గం పరిస్థితి. మామూలుగా నారా లోకేష్ గారు HRD minister, human resource development, education minister, మన నియోజకవర్గం తరఫున 2024లో నేను ఏదైతే మొన్నటి రోజున మీకు చెప్పినానో, మీరు కూడా పాత్రికేయ మిత్రులు కూడా వచ్చినారు, మైనారిటీ పాలిటెక్నిక్ కాలేజ్, అంతే స్థాయిలో మైనారిటీ రెసిడెన్షియల్ స్కూల్, ఈ రెండింటికి ఏదైతే గతంలో మా ప్రభుత్వంలోనే మంజూరైనటువంటి నిధులు పెరిగినటువంటి రేట్ల రీత్యా ఈ రోజున పూర్తి స్థాయిలో పనులు పూర్తి కావాలనే ఆలోచనతో మరొక 7 కోట్ల రూపాయలు కావాలని చెప్పేసి తెలియజెప్పడం జరిగింది. దాన్ని 24లోనే నేను రిప్రజెంట్ చేసిన, మీరు మనం పోయిండేది మొన్నటి రోజున పోయినాం కౌన్సిలర్స్ అందరూ కలిసి, 24లోనే నేను వారి దృష్టికి తీసుకుపోయినాను. ఈ రోజున పరిపాలనలో ఎంత పారదర్శకత తీసుకొచ్చేటువంటి ఆలోచన విధానం ఉందో నారా లోకేష్ గారికి మీరందరూ కూడా, నేను కూడా చాలా రోజుల నుంచి రాజకీయాల్లో ఉన్నాను. మామూలుగా ఒక గ్రీవెన్స్ ఇస్తే దాని మీద ఒక లెటర్ రాసి గమన అయిపోతారు. కానీ అసెంబ్లీ సమావేశాల్లో దాదాపు ఒక రిపోర్ట్ ఇచ్చినట్టు ప్రతి ఎమ్మెల్యే కూడా, నాతో పాటు ప్రతి ఎమ్మెల్యే కూడా మేము ఏదైనా మా సైడ్ నుంచి గ్రీవెన్సెస్ ఇచ్చుంటే కాన్స్టిట్యున్సీవి ఒక ఫార్మాట్ చేసి ఇంత అకౌంటబిలిటీ, ఇంత బాధ్యతగా ఒక అకౌంటబిలిటీ ఉండే రకంగా మేము 15 ఫిర్యాదులు మొత్తం ఇచ్చున్నాం. దాంట్లో పాజిటివ్ 1, మిగతావి 9 నెగిటివ్, 5 ప్రాసెస్లో ఉన్నాయి, ఇన్ఫ్రా దాంట్లో ఉన్నాయి. నెగిటివ్ అంటే మీరు మళ్ళీ అనుకోవచ్చు ఏమన్నా అభివృద్ధి పనులు ఏమన్నా ఆయన చేయనని చెప్పినాడని, అవన్నీ ఏం కాదు. మీకు అది కూడా ఫార్మాట్ చెప్తాను. దీంట్లో డేటా మొత్తం ఉంది. దీంట్లో మిగతావన్నీ కూడా ఎవరో టీచర్లు వాళ్ళు వీళ్ళు ట్రాన్స్ఫర్ల కోసం నా దగ్గర లెటర్ చేసిపోయిండేది వాళ్ళు ఇచ్చుకున్నారు. ఆ ట్రాన్స్ఫర్లలో నెగిటివ్ వచ్చిండేవి 9 ఉన్నాయి. అది మా వారి వ్యక్తిగతం. అది కొంతమంది టీచర్లు వాళ్ళు ట్రాన్స్ఫర్లు కావాలని చెప్పేసి ఇంటర్ డిస్టిక్ కానీ జోన్లో నుంచి ఇంకో జోన్కి కానీ అడిగిండేటి. అంతేగాని మేము అడిగిన దాంట్లో requesting for honourable minister for minorities welfare to sanction 7 crores additional grant for completion of incomplete residential school complex for minority boys at Kadiri at this earliest possible. దీన్ని సంబంధిత మంత్రి 24 ఎనిమిదో నెలలోనే ఫార్వర్డ్ చేయడం జరిగింది. రిమార్క్స్కి వచ్చిన యాక్షన్ టేకన్కి వచ్చిన దగ్గరికి the secretary APREIS has been requested to take necessary action in the matter vide letter number dated 23/1/2025. ఇది పాజిటివ్గా రెస్పాండ్ అవుతూ నిధులు విడుదల చేయడం. ఇదే కాకుండా మళ్ళీ ముఖ్యమంత్రి గారిని కూడా కోరినా నేను, ఇది డిలే అయింది అన్న తర్వాత మళ్ళీ నిన్నటి రోజున ముఖ్యమంత్రి గారిని కూడా మళ్ళీ నాకు దీని నిధులు మంజూరు చేయమంటే వెను వెంటనే ఒక్క సెకండ్ కూడా ఆలోచన చేయకుండా నిధులు విడుదల చేయమని చెప్పినారు. మీకు అందరికీ చెప్పిన ఇచ్చినటువంటి మాటకు కట్టుబడి తొందరలోనే దానికి ఎక్స్ట్రా బడ్జెట్ కూడా కేటాయిస్తున్నారు, పూర్తి చేస్తున్నామని చెప్పేసి కూడా వచ్చే అకాడమిక్ ఇయర్కి అందుబాటులోకి తీసుకొస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. Of engineering college in Kadiri constituency మళ్ళీ కూడా ఒకటి ఇచ్చున్నాం, 25లో ఇచ్చినాం మళ్ళీ. అది కూడా మళ్ళీ ఆయన దాని పర్మిషన్స్ కోసం పెట్టున్నారు, ప్రాసెస్ చేయమని చెప్పేసి. ఈ రకంగా మంత్రులు చదువుకున్నటువంటి వాళ్ళు, ఉన్నతమైనటువంటి విద్యాభ్యాసం ఉండి బాధ్యత కలిగినటువంటి వాళ్ళు మంత్రులు అవుతే ఈ రకంగా ఉంటుంది పనితీరు, ఒక అకౌంటబిలిటీ ఉంటుంది. మేము కూడా ప్రజలకు మేము ఇది చేస్తున్నామని చెప్పుకోవడానికి ఒక వెసులుబాటు ఉంటుంది. అంతేకాకుండా ఈ రోజున హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా మెయిన్ బ్రాంచ్ కెనాల్లో నీళ్లు ఇస్తా ఉన్నాం. కొంతమంది నాకు మధ్యలో హౌస్లో ఉన్నప్పుడు కూడా ఫోన్లు చేసినారు. వాళ్ళందరికీ మీ ద్వారా తెలియజెప్తా ఉన్నాం, మీరు ఆలోచన పెట్టుకున్నక్కర్లా. మెయిన్ బ్రాంచ్ కెనాల్ ద్వారా అప్ టు ధనియాన్ చెరువు వరకు కూడా నీళ్లు ఇస్తా ఉన్నాం. మీకు కొండారెడ్డి చెరువుకి కొద్దిగా పైపులు పెట్టి వదిలినాము, మీరు కొంచెం పేపర్లో వచ్చిన పైన పెట్టారని చెప్పేసి ఒక స్ట్రాటజీగానే పోతున్నాం. దానికి మీకు 100కు 100% కొండారెడ్డి చెరువు కూడా నిండుతోంది. ఈ నీళ్లు ఏదో ఈ వారం రోజులకు 10 రోజులకు ఆగిపోవు. వచ్చే 2 నెలల పాటు నీళ్లు ఇస్తూనే ఉంటాం కాలువల ద్వారా చెరువులన్నీ నిండే వరకు. చెరువులన్నీ నిండడానికి ఇంకొక 20 రోజులు 30 రోజులు చాలు నా దృష్టిలో. మేము 2 నెలలు నీళ్ళు ఇవ్వడానికి కూడా ప్రణాళికలు సిద్ధం చేసుకుని ఉన్నాము. సంబంధిత ఇంజనీరింగ్ అధికారులతో, సిఈ గారితో కూడా చర్చించడం జరిగింది. కాబట్టి తలుపుల మండల వాసులు ఎక్కడ కూడా అభద్రతా భావానికి లోను కావద్దండి. నీళ్లు సరిగ్గా ఇవ్వరేమో, లేదంటే కొద్దిగా ఇచ్చేసి ఆపుతారేమో, అదంతా గత ప్రభుత్వం యొక్క ఆలోచన. తూములెత్తేసి మూసేసేది మాది కాదట్లా. మాకు ఒక నిబద్ధత ఉంది, ఖచ్చితంగా ప్రతి చెరువుకు నీళ్లు ఇస్తూ ఉన్నాం. అంతేకాకుండా మళ్ళీ చెప్తున్నా, ఇప్పుడు గతంలో ఓల్డ్ మున్సిపల్ అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్ ఉంది. దీన్ని కూడా మొన్న పాత కలెక్టర్ గారు పోయే ముందు డెమాలిషన్కి ఆర్డర్ తీసుకున్నారు. అంతే స్థాయిలో పెద్ద స్కూల్ ఉంది. ఈ పెద్ద స్కూల్ని కూడా డెమాలిషన్ కోసం ఆర్డర్ తీసుకున్నారు. వచ్చే రోజుల్లో పీపీపీ మోడల్లో ఇక్కడ గెస్ట్ హౌసెస్ నిర్మించాలా మున్సిపాలిటీ ద్వారా అని చెప్పేసి కూడా ఆలోచన చేస్తాను. ఆ రకంగానే మా అడుగులు ఉంటాయి. వచ్చే రోజుల్లో నిర్మాణాత్మకంగా పనులు చేపడతాం. అంతేకాకుండా మున్సిపాలిటీకి కొత్తగా నిధులు తీసుకొచ్చేటువంటి కార్యక్రమం కూడా చేస్తా ఉన్నాం. అంతేకాకుండా కదిరి గవర్నమెంట్ ఏరియా హాస్పిటల్ను ఇంకొక అన్నా క్యాంటీన్ కూడా మంజూరు చేయమని చెప్పి కోరినాము. 100కు 100% మంజూరు చేయబోతా ఉన్నారు. అది కూడా తొందరలోనే వస్తుంది. ఇవన్నీ కూడా ఈ 10 రోజుల సమావేశాల సందర్భంగా మేము చేసినటువంటి పనులు అని చెప్పేసి ప్రజలకు తెలియజెప్తా ఉన్నాం. ఇంకా ఈ నియోజకవర్గంలో ప్రజలకు ఉన్నటువంటి ఇబ్బంది కొన్ని ఉన్నాయి. అదేంటంటే గడిచిన మా ప్రభుత్వంలోనే ఎక్స్టర్నల్లీ ఎయిడెడ్ ప్రాజెక్ట్ కింద గ్రామీణ ప్రాంతంలో రోడ్లు తీసుకొచ్చినాం. మరికొమ్మదిన్న మీద తలుపుల టువర్డ్స్ తలుపుల మండలం, అంతే స్థాయిలో చాలా చోట్ల గ్రామీణ ప్రాంతంలో రోడ్లు ఇచ్చినాం, పంచాయతీరాజ్ రోడ్లు కూడా. వీటన్నిటి మీద కంకర వేసేసి కాంట్రాక్టర్లు బిల్లు చేసుకొని క్రీమ్ అంతా తినేసి వెళ్ళిపోయినారు.
అది వర్క్ క్లోజ్ కాల, కొత్త వర్క్ పిలిచేకి లేదు. దాన్ని పూర్తిగా క్లోజ్ చేసి మళ్ళా కొత్త వర్క్ పిలిచాలని చెప్పేసి కూడా ప్రతిపాదన సిద్ధం చేసినాం. మంత్రి గారికి కూడా తెలియజెప్పడం జరిగింది. సిఈ గారిని కూడా పిలవడం జరిగింది. ఆయన మొదటి వారంలో ఇక్కడ రాబోతున్నాడు. దాని మీద కూడా పూర్తి స్థాయిలో వచ్చే 3-4 నెలల కాలంలో అవి కూడా పూర్తి చేస్తామని చెప్పేసి ప్రజలకు తెలియజేస్తాం. మొన్న నియోజకవర్గం నుంచి బలిజ కులస్తుల బలిజ సంఘం వారు డిప్యూటీ ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారిని కదిరికి ఆహ్వానించడం కోసం రావడం జరిగింది. ఆయన వాళ్ళు మామూలుగా విగ్రహం అన్నారు, కానీ విగ్రహం ఒకటే కాదు, మా దేవుడి గుడికి మా దేవస్థానానికి రమ్మని చెప్పేసి నేను కూడా పిలవడం జరిగింది. ఆయన కూడా దానికి సమ్మతించినారు. డేట్లు రేపు నెలలో డేట్ ఫిక్స్ చేస్తా అని చెప్తున్నారు. రేపు నెలలోనే ఉంటుంది బహుశా. టెంటేటివ్ డేట్ అయితే ఓ వారం లోపల మీకు తెలియజెప్తాం డేట్స్ కూడా. దానికి తగినటువంటి ఏర్పాట్లు కూడా చేస్తాము. ఆయన రాక ఈ ప్రాంత ప్రజలకు మంచి చేస్తుందని ఆలోచన చేస్తున్నాం. అంతేకాకుండా ఆయన వచ్చిన తర్వాత ఆయన సంబంధిత శాఖకు సంబంధించినట్టు కొన్ని పనులు కూడా మనకి ఇస్తారని చెప్పేసి ఆశిస్తూ ఉన్నాను. కొంచెము మంచి జరుగుతుంది నియోజకవర్గానికి అని కూడా ఆలోచన చేస్తున్నాను. అంతేకాకుండా మన దేవస్థానానికి ప్రముఖులు వస్తూ పోతూ ఉంటే ఈ ప్రాంతం గురించి ప్రాశస్త్యం పెరుగుతుంది, వాడుకలోకి వస్తుంది, విజిబిలిటీ పెరుగుతుంది అనేది మా తపన. బలిజ కులస్తులు కూడా చెప్తున్నాను, మీరు ఆతృతతో ఉండాలి. నాకే మళ్ళీ రెండుసార్లు ఫోన్ చేసి గట్టిగా చెప్పినారు, మీరేం చేయొద్దండి, నేనే ఫోన్ చేస్తాను. ఆయనకు వైరల్ ఫీవర్ వచ్చింది, అదర్వైజ్ 7, 8, 9 అనేది ఒకటి ఆలోచన చేస్తున్నారు. కానీ మరి ఆ టెంటేటివ్ డేట్స్ కన్ఫర్మ్ కాలేదు. ఖచ్చితంగా ఈ అక్టోబర్లోనే ఉంటుంది. మీకు కూడా మళ్ళీ ప్రెస్ మీట్ పెట్టి తెలియజెప్తాను ప్రజలందరూ అని చెప్పేసి కూడా తెలియజెప్తాను. ఇవన్నీ కూడా రీసెంట్గా ఈ 10 డేస్లో జరిగినటువంటి డెవలప్మెంట్స్ అని కూడా మీకు అందరికీ ప్రజలకు తెలియజేస్తాను. దీనికి తగినట్టు on the other hand YSRCP party, అంతేకాకుండా ఆడిటోరియం కాంపౌండ్ వాల్, ఇంకొకటి request for sanction of government engineering college in Kadiri constituency will have a transformative impact on lives of rural poor students అని చెప్పేసి నేను రిప్రజెంట్ చేయడం జరిగింది. ఎప్పుడు 22/8/24లో. దాని మీద అండర్ ప్రాసెస్ కిందనే ఉంది. ఈ డేటా కూడా మీకు ఇస్తాను, మీరు ఫోటో తీసుకుంటే. Request for sanction of auditorium and compound wall to Vemana government high school in Kadiri. దానికి కూడా report is awaited from DSC CSI vide memo number under process అని చెప్పేసి ఇస్తున్నారు. ఇవన్నీ కూడా ఆల్రెడీ దీనికి నేను సిఎస్ఆర్లో కూడా పెట్టున్నాను. ఆ సిఎస్ఆర్లో మంజూరైంది కాంపౌండ్ వాళ్ళు. తొందరలోనే కాంపౌండ్ వాళ్ళు కడతాం. అది వాళ్ళకి ఇచ్చినటువంటి మాట మేర కాంపౌండ్ కడతాం, ఆడిటోరియం కూడా కడతాం.